Welcome to Telugu popular T V. ఇప్పుడు మనతోటి కేసీఆర్ గారి మాజీ అంతరంగిక కార్యదర్శి, ప్రస్తుత ఆర్జేడీ తెలంగాణ అధ్యక్షులు Kapilavai Dilip Kumar గారు ఉన్నారు. నమస్కారం దిలీప్ గారు.
నమస్తే అండి.
దిలీప్ గారు, మీకు కేసీఆర్ గారు బాగా దగ్గర, కేసీఆర్ గారికి మీరు ప్రైవేట్ సెక్రటరీగా కూడా చేశారు. అయితే ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి కేసీఆర్ గారికి బాగా చుట్టుకునేటట్టు కనిపిస్తుంది. ఇప్పుడు లేటెస్ట్గా మాజీ చీఫ్ సెక్రటరీ శాంతికుమారి గారు కూడా నాకు దీనికి ఏం సంబంధం లేదు, నేను అనుమతులు ఇయ్యలేదు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి అని ఆమె వాంగ్మూలం కూడా ఇచ్చారు. అంటే ఇప్పటిదాకా రాజకీయ నాయకుల్ని వాంగ్మూలాలు తీసుకున్న సిట్ ఇప్పుడు ఐఏఎస్లో ఐపీఎస్లో వాంగ్మూలాలు కూడా తీసుకుంటుంది. మీకు చూస్తుంటే ఏమనిపిస్తుంది ఓవరాల్గా?
యాక్చువల్లీ ఫోన్ ట్యాపింగ్ అనేది సీరియస్ క్రైమ్. అది మరి చేయడానికి వీలేదు. మన టెలికామ్ యాక్ట్ ప్రకారంగా మన పర్సనల్ యొక్క హక్కులను హరించడమే, ప్రైవసీని.
టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం, ప్రైవసీ.
ఇది జనరల్గా జరగదు అసలు. ఎప్పుడు జరుగుతుంది అంటే మన చాలాసార్లు పేపర్లో కూడా వచ్చింది అది. ఓన్లీ దేశ భద్రతకు సంబంధించి, టెర్రరిస్ట్ యాక్టివిటీకి సంబంధించి ఎవరి మీదనన్నా అనుమానం ఉంటే పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే ముందు పర్మిషనే తీసుకోరు. అట్లాంటి వాళ్ళు వింటూనే ఉంటారు. వాళ్ళు అసలు దానికి ఏ పర్మిషన్ ఉండదు, అన్అఫీషియల్గా వింటుంటారు. అన్అఫీషియల్గా దాదాపుగా వాళ్ళు ఎవరైతే సీఎం చెప్తాడో, ఎవరైతే హోమ్ సెక్రటరీ చెప్తాడో వాళ్ళు అవన్నీ వింటూనే ఉంటారు, మీది కానీ నాది కానీ.
అంటే సర్వీస్ ప్రొవైడర్లు అనుమతి ఇవ్వాలి కదా, వాళ్ళు ఎట్లా ఇస్తారు?
లేదు లేదు అప్పుడు అంటే ఇప్పుడంటే సర్వీస్ ప్రొవైడర్ వచ్చాడు, రికార్డింగ్ ఆ రోజు గవర్నమెంటే ఉండేది.
ఇదివరకు గవర్నమెంటే ఉండేది, టెలికాం డిపార్ట్మెంట్.
ఇప్పుడు ఏంటంటే కావాలంటే మీరు అప్లికేషన్ ఇస్తే సర్వీస్ ప్రొవైడరే మీకు మొత్తం టెక్స్టులు, వాయిస్ కూడా రికార్డ్ చేసి ఇస్తాడు పోలీసు అడిగితే.
కరెక్ట్, అవును,
అడగకుండా అన్అఫీషియల్గా వాడు కూడా చేస్తున్నాడు ఇవాళ రేపు.
Right right okay
Service provider unofficial that fellow is doing.
right.
Unfortunately మీకు పెగాసస్ సాఫ్ట్వేర్ ఇజ్రాయెల్ నుంచి వీళ్ళు కొనుక్కొచ్చారని వాళ్ళే చెప్పుకున్నారు.
బీజేపీది అది పెద్ద కాంట్రవర్సీ అయింది, రాహుల్ గాంధీ చేశారని,
కాంట్రవర్సీ. అసలు బీజేపీ వాడుతుందని అపోజిషన్ అప్పుడు పెద్ద కీలక వ్యాఖ్యలు చేసింది, రాహుల్ గాంధీ పెట్టారన్నారు.
రాహుల్ గాంధీ మీద వీటి మీద చేశారని.
అప్పుడు పెగాసస్ సాఫ్ట్వేర్ మేము వాడట్లేదని అఫీషియల్గా పార్లమెంట్లో ప్రకటన చేసింది బీజేపీ.
అవును.
అది పక్క పెడదాం. అంటే పెగాసస్ సాఫ్ట్వేర్ మేము కొనుక్కొచ్చుకున్నామని ఈ వన్ ఆఫ్ the నిందితుడు ఈ పోలీస్ ఆఫీసర్ చెప్పారు, ఇజ్రాయెల్ తెచ్చామని. దానికి ఫైవ్ క్రోర్స్ ఏ బడ్జెట్లో ఉంటుంది? అది ఏ బడ్జెట్లో ఉండదు. They have done it.
అంటే సస్పెన్స్ అకౌంట్లు ఉండవు ఆ గవర్నమెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్లో
అట్లా నుంచి పోలీసులో ఉంటుంది. పోలీసులో ఒక ఒక అకౌంట్ మీరు అన్నట్టు సస్పెన్స్ అకౌంట్ ఉండి వాళ్ళు ఏజీ లేదు, దానికి కంట్రోల్ ఆడిటర్ లేదు, ఆడిట్ ఉండదు, ఏ ఉండదు.
లెక్క ఆడిట్ ఉండదు, ఏముండదు.
ఎస్పీలు, D G they are free to spend ఏది యాంటీ టెర్రరిస్ట్ యాక్టివిటీ పేరు మీద దానికోసం ప్రొవైడ్ చేసినట్టు అమౌంట్ అది.
కరెక్ట్ కరెక్ట్
అది రకరకాల మిలిటెంట్ల మీద వీళ్ళు ఏం పెడతారు, ప్రైజ్ పెడతారు, ఇన్ఫార్మెంట్స్కి పేమెంట్ చేస్తారు, అడవుల్లో ఇవన్నీ వ్యవహారాల కోసం వాడతారు.
కరెక్ట్.
కాబట్టి అది సస్పెన్స్ అకౌంట్ మీరు అన్నట్టు ఎవరికి వాడి జవాబుదారీ కాదు, అందులోంచి తీసుకోవచ్చు వాడు ఆ ఫైవ్ క్రోర్స్ కూడా. ఎక్కడ తెచ్చారో మనకు తెలియదు. మొత్తానికి డబ్బులకి ఏం కొదవ కేసీఆర్కి. మొత్తానికి వాళ్ళకి అన్అఫీషియల్గా ఐదు కోట్లు ఇచ్చాడు, పెగాసస్ సాఫ్ట్వేర్ వచ్చింది. ఇక్కడ మీ మీద నా మీద ఎవరి మీద పడితే వేల కొద్ది వాళ్ళు వాళ్ళు ఎప్పుడేవే నాలుగు వేల ఆరు వందల టెలిఫోన్ ట్యాప్ అయినాయి అన్నారు. ఎక్కడ నాలుగు వేల ఆరు వందలు ఎవరివి అవి? సో మీకు అనుమానం లేదు ట్యాపింగ్ జరిగింది. నేను ఏం చెప్తున్నా అంటే ప్రొసీజర్ చెప్తున్నా. మామూలుగా ఏంటంటే అట్లాంటి వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు, రా వాళ్ళు ఐబీ వాళ్ళు వీళ్ళు చేస్తుంటారు. అది చేసి వాళ్ళు ఏం చేస్తారు, అనుమానం వచ్చిందనుకోండి ఏదైనా కన్వర్జేషన్లో దేశ భద్రత కానీ ఆర్మ్స్ స్మగ్లింగ్ కానీ ఇట్లాంటి అనుమానం వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఫోన్ అఫీషియల్గా రాసి, ఇది మామూలుగా అన్అఫీషియల్గా చూపిస్తారు ఆఫీసర్లకి, ఇది సార్ ఈ కన్వర్జేషన్ ఇది ఇట్లా జరిగింది, దీని మీద మాకు పర్మిషన్ కావాలంటే అప్పుడు ఆఫీసర్స్ పర్మిషన్ ఇస్తారు వాళ్ళకి. ఈ అన్అఫీషియల్ రికార్డు చింపేస్తారు వాళ్ళు. పర్ ఒక ప్రొసీజర్ ఒక ప్రొసీజర్ ఒక ప్రొసీజర్ home secretary, chief secretary, then ఒక ముగ్గురు కమిటీ ఉంటుంది.
ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఒక చీఫ్ సెక్రటరీ, హోమ్ సెక్రటరీ, వీళ్ళు ఒక review committee,
వీళ్ళు ఏం చేస్తారంటే త్రీ మంత్స్ తర్వాత వీళ్ళు రివ్యూ చేస్తారు.
review committee.
దాన్ని ఈ ఇచ్చిన దగ్గర నుంచి రికార్డ్ అవుతాయి, మొత్తం తీసి అది చూస్తారు ఏం డాటా, ఎవరికి ట్రాన్స్ఫర్ అయింది, నిజంగా ఇది దేశ భద్రతకు సంబంధించిందా కాదని మొత్తం రివ్యూ చేస్తారు. చేసి కమిటీ కనుక ఇది అనవసరం అనుకుంటే త్రీ మంత్స్ తర్వాత ఎక్స్టెన్షన్ ఇవ్వరు, అది రద్దు అవుతుంది. అంత కాంప్లికేటెడ్ ప్రొసీజర్ అది.
ఓకే.
ముందు పర్మిషన్ కాంప్లికేటెడే, తర్వాత దాని మీద కమిటీకి రెఫర్ కావడం కాంప్లికేటెడే, ఆ కమిటీ ఎక్స్టెన్షన్ ఇవ్వడం వెరీ రేర్ అన్లెస్ you prove.
ఇప్పుడు అప్పటి శాంతికుమారి గారు ఇప్పుడు నాకు సంబంధం లేదు, నేను పర్మిషన్ ఇవ్వలేదు అని చెబుతున్నారు.
ఆమె ఇవ్వలేదు. దాని అర్థం ఏంటంటే ఇక్కడ జరిగిన టెలిఫోన్ ట్యాపింగ్ అనేది అఫీషియల్లీ ఒక్కడి నెంబర్ కూడా పర్మిషన్ ఇవ్వలే, ఇదంతా అనఫీషియల్గా జరిగింది, మౌఖిక ఆదేశాల ప్రకారం జరిగింది. శాంతికుమార్ సీఎం చెప్పుంటాడు, అప్పుడు సీఎం ఎవరైనా ఖచ్చితంగా చెప్పుంటాడు.
ఎవరు మౌఖిక ఆదేశాలు అవి? అప్పుడు సీఎం.
ఎందుకంటే వన్ ఆఫ్ the accused స్టేట్మెంట్లో మేము విపక్షాల డబ్బులు ఎలక్షన్ టైంలో పట్టుకున్నది ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారానే అని చెప్పాడు. కాబట్టి ఎక్కడెక్కడైతే అప్పుడు రాజగోపాల్ దగ్గర ముప్పై రెండు కోట్లు పట్టుకున్నారు బై ఎలక్షన్, మీకు జ్ఞాపకం ఉంటే, ఎక్కడిది ఫోన్ ట్యాపింగ్ ద్వారా తెలిసింది వాళ్ళకి డబ్బులు వస్తున్నాయని, వాడిని పట్టుకున్నారు, లోపలేశారు.
అవును, మునుగోడు
వీళ్ళే తమ వెహికల్స్లో డబ్బులు తీసుకెళ్ళి ఎక్కడ పోలీస్ వెహికల్స్లో సరఫరా చేశారు ఎలక్షన్ కమిషన్ తప్పించుకోవడానికి.
పోలీస్ వెహికల్లో.
అది కూడా చెప్పారు వాళ్ళు ఫోన్ ట్యాపింగ్లో. అంటే ఆ రోజు కేసీఆర్ అనేది ఏ విధమైన స్థాయిలో అపోజిషన్ మీద, స్వపక్షం మీద హరీష్ ఫోన్ ట్యాప్డ్ అని వచ్చింది, అతని మీద నిఘా పెట్టారట.
అవును,
పెట్టి అతని మన మినిస్ట్రీ ఇవ్వలేదు సెకండ్ టైం
శంభీపూర్ రాజు వివేక్ గొడవలో వాళ్ళ ఫోన్ల మీద కూడా ట్యాప్ అయింది.
ఉన్నారు కదా, వాళ్ళ మీద ట్యాప్ అయింది. ప్లస్ మీకు హరీష్ అనేవాడిని అప్పుడు ఎలక్షన్స్లో కొంతమంది తనకు అనుకూలంగా ఉన్న ఎమ్మెల్యేలకు ఇరిగేషన్ మంత్రి విపరీతంగా సంపాదించాడు హరీష్, డబ్బులు ఉన్నాయి. ఎలక్షన్లో తన ఎమ్మెల్యేలు ఉండాలనుకుని ఒకటి కోటి ఒకటి రెండు కోట్లు సాయం చేశాడు, సంపాదించాడు, సంపాదించి పంచాడు కొంతమందికి.
హరీష్ అప్పుడు సంపాదించాడు, బాగా.
ఎందుకంటే తన వెంబడి ఒక గ్రూపు పదిహేను ఇరవై మంది ఉండాలనుకున్నాడు. పోటీ బిట్వీన్ కేటీఆర్ అండ్ హరీష్ ఉండేది. ఈ కారణం చేత తన గ్రూప్ని పెట్టుకుందాం అనుకుని ఇస్తే అది తెలిసి కేసీఆర్ అనేవాడు అడ్డగోలు తిట్టి హరీష్ని మంత్రివర్గంలో తీసుకోలేదు.
రైట్.
మీ జ్ఞాపకం ఉంటే సెకండ్ టర్ములో లేట్ అయింది.
అవును, సెకండ్ టర్మ్లో లేట్ అయింది, ఆరు నెలలు అయిపోయింది. అవును,
లేట్ అయ్యి అప్పుడు కేటీఆర్ను హరీష్ను ఇండక్ట్ చేసిన పరిస్థితి, రాజేందర్ని ఏమో తీస్తామనుకున్నాడు, ఆపాల్సిన పరిస్థితి వచ్చింది. లాట్ ఆఫ్ ప్రొటెస్ట్ వస్తాయి దాని మీద.
కరెక్ట్ కరెక్ట్. ఆహా, అందుకని ఇరిగేషన్ కంటిన్యూ చేయలే హరీష్కి.
ఈ జెండాకు అసలు
ఓకే.
ఇరిగేషన్ కంటిన్యూ చేయలేదు, శాఖ మార్చారు. ఆదాయం వచ్చే శాఖ ఇరిగేషన్ కావచ్చు, లేకపోతే మైన్స్ కావచ్చు, చాలా డబ్బులు. హరీష్ ఫస్ట్ మైన్స్ మినిస్టర్ ఉన్నాడు, విపరీతమైన సంపాదన అతనికి. అది ఇది ఎప్పుడైతే తెలిసిందో ఆ మైన్స్ శాఖను కేటీఆర్ పెట్టుకున్నాడు. అట్లా ఒక గ్యాంగ్స్టర్స్ వీళ్ళంతా
ఇంకా టీఆర్ఎస్లోని ఇంకెవరెవరి మీద ఈ నిఘా చేసి ఉండొచ్చు? ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళేమో వీళ్ళు గొడవ చేస్తున్నారు, రాజకీయ రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు.
అందరి చేశారండి. మీకు
బీఆర్ఎస్లో ఎవరెవరికి చేసి ఉండొచ్చు?
నాకు తెలిసి అసలు వాళ్ళు స్పేర్ చేసిన ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, అందరినీ చేశారు వాళ్ళు. అందరినీ గ్రిప్లో పెట్టుకోవడానికి వాళ్ళ ఫైల్ చూపించి భయాందోళన గురి చేసి ఒక గ్రిప్లో పెట్టుకున్నారు. ఒక వ్యవస్థ, ఒక మాఫియా వ్యవస్థని రూపొందించాడు కేసీఆర్. అన్ఫార్చునేట్లీ అది ఎప్పుడు లేదు డెమోక్రటిక్ సిస్టంలో ఇంత విచ్చలవిడిగా స్వపక్షం విపక్షంది కూడా ఫోన్లు విన్నది మనం ఎక్కడ చూడలే. ఇప్పుడు మీరు అడిగితే ప్రభాకర్ రావు కానీ, రాధాకిషన్ కానీ, భుజంగరావు కానీ, తిరుపతి కానీ, ప్రవీణ్ కానీ ఏం చెప్తారు వాళ్ళు?
ప్రవీణ్ ప్రవీణ్
చెప్పారు, చేసామంటారు. ఆధారాలు ఏమంటే వాళ్ళ దగ్గర ఉండవు. మనం అనుకున్న ప్రొసీజర్ వాళ్ళు ఫాలో అవుతాయి కదండి. అందుకనే శాంతికుమార్ అంత కాన్ఫిడెంట్గా నాకు సంబంధం లేదంటారు. ఎందుకంటే she has never given official permission to any phone.
correct Correct.
But ఎవరి పర్మిషన్ లేకుండా అఫీషియల్గా మీకు మీరు రేపు పొద్దున చూస్తారు, ఒక్క పర్మిషన్ ఉండదు ఒక్క ఫోన్ కూడా. ఎందుకంటే అది కమిటీకి రెఫర్ అవుద్ది, ఆల్ ఆఫీసర్స్ తెలిసిపోద్ది ఫోన్ ట్యాప్ అవుతుంటుంది. అది ఆ జోలికి వాళ్ళు పోలే. ఇంకోటి దేశ భద్రతకు సంబంధించిన అంశమే కాదు, ఇది రాజకీయం. రాజకీయంలో ఎవడు డబ్బులు తింటున్నాడు, ఎవడు తినట్లేదు. ఈవెన్ ప్రైవేట్ బిల్డర్స్ యొక్క ఫోన్ ట్యాప్ చేసి కన్స్ట్రక్షన్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు మొత్తుకున్నారు కదా, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేశాడు వాడే చెప్పాడు.
ఈ వాంగ్మూలంలో ప్రభాకర్ రావు ఏం చెప్పట్లే కదా, తెలియదు, మర్చిపోయా, గుర్తులేదు, ఈ టైప్ చెబుతున్నాడు కదా అతను.
అంటే అతను ఏంటంటే కావాలని తప్పించుకోవాలని చెప్తున్నాడు. బట్ రాధా రాధా ఆధారం ఉండవు.
ఎందుకంటే ఆధారాలు కూడా లేవు కదండి, రికార్డ్ చేసిన టేపులు కూడా.
రా మీకు రాధాకృష్ణ స్టేట్మెంట్ చూసారా? రాధాకృష్ణ రావు ఏమన్నాడు? కొందరిని మేము కిడ్నాప్ చేసామన్నాడు. ఒక కిడ్నాప్ అయినటువంటి వాళ్ళు కంప్లైంట్ చేశారు పోయి, ఇతను మమ్మల్ని కిడ్నాప్ చేసి బెదిరించి ఆరు కోట్లు తీసుకున్నాడు ఒక లేడీ, if I remember, ఆమె ప్రెస్కి వచ్చింది.
మళ్ళీ సంధ్యా శ్రీధర్రావుది.
ఇవన్నీ బయటకు వచ్చాయి. ఇట్లాంటి దుర్మార్గాలు చెప్పలేని చేసి కూడా వాళ్ళు మళ్ళీ అధికారంలో రాలేకపోయారు. ఇదేమి పనిచేయవు. ఒక సందర్భం వస్తే, ఒక గాలి వస్తే, రేవంత్కు గాలి వచ్చింది, ఆ గాలికి మీ ట్యాపింగ్ అయిపోయిందా కుటుంబం. ఈరోజు వాళ్ళ అఫీషియల్స్ చెప్పకపోతే ఈ కేసు నిలబడదు. ఇప్పుడు నాకు సీఎం చెప్పాడని నువ్వు అనాలే, ఆయనకు భయం, సీఎం చెప్పాడంటే నాకేమవుద్దు అని, నాకేం సంబంధం లేదు, జ్ఞాపకం లేదు, మర్చిపోయా అంటాడు. ఏముందిగా, ప్రతివాడు అంతే అంటాడు. సో మీరు ఎంతకాలం లాగుతారు? సో ఇది ఈ కేసు నిలబడదు నా ఉద్దేశంలో.
నిలబడదు ఇది.
నిలబడ నిలబడదు నిలబడ నిలబడ
ఓకే. అంటే దిలీప్ గారు, మీరు కేసీఆర్ గారు ఉద్యమ టైంలో ఆయనకు దగ్గరగా ఉన్నారు, కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు దగ్గరగా ఉన్నారు. అసలు కేసీఆర్కి ఏ ధైర్యంతో ఇంత స్టెప్ తీసుకుని ఉండొచ్చు? అంటే మామూలుగా టెలిగ్రాఫ్ చట్టం ప్రకారం చాలా శిక్షలు పడతాయి. కర్ణాటకలో రామకృష్ణ హెగ్డే ఇలాంటి వాళ్ళే స్టెప్ డౌన్ అయిన పరిస్థితి, రాజీనామా చేశారు కదా.
రాజీనా రాజీనామా చేశారు.
ఇటువంటి పరిస్థితుల్లో ఒక భయం అనేది లేకుండా ఇంత ముందు ఇంత సాహసం ఎట్లా చేశారంటారు? కేసీఆర్ ఆలోచన విధానం ఎట్లా ఉంటుంది ఇలాంటి వాటిలో?
ఒకటి, అతను చాలా భయస్థుడు బై నేచరు, కానీ అధికారం తన చేతిలో ఉన్నప్పుడు దాన్ని విచ్చలవిడిగా వాడతాడు. అతని నేచర్ అది చాలా విచ్చలవిడిగా అధికారాన్ని వాడుకుంటాడు.
మేనేజ్ చేయగలం అనే ఒక ధైర్యమా?
ఒక ధైర్యం, మొత్తం గ్రిప్ మనదే ఉంది, ఈ రకమైన మేనేజ్మెంట్ చేస్తే అధికారంలో ఇంకోటి రాడు, థర్డ్ టైం నేనే, ఫోర్త్ టైం నేనే అనుకున్నాడు ఆయన. అని సెకండ్ టైం ఆ రకంగానే వచ్చాడు. సెకండ్ టైం మనం ఎవరం కూడా అంత మెజార్టీ ఆయన వస్తాడు అనుకోలే, అంత మెజార్టీతో వచ్చాడు. ఎందుకంటే ఆయనకు ప్రతిదీ ముందే తెలుసు, ఎవడు ఎక్కడ నిలబడుతున్నాడు, ఎవడు ఎక్కడ డబ్బు ట్రాన్స్ఫర్ అవుతున్నాయి, ఎక్కడ పెంచుతున్నాడు, ఎక్కడ పెంచట్లేదు, ఇన్ని విషయాలు తెలిసినాక అప్పుడేమో కాంగ్రెస్ లీడర్షిప్ కొరత ఉంది.
కాంగ్రెస్కి లీడర్షిప్ సమస్య.
ఇవన్నీ అడ్వాంటేజ్ తీసుకుని సెకండ్ టైం కూడా ఈజీగా వచ్చాడు ఆయన.
అవును.
థర్డ్ టైం వచ్చేవరకల్లా కొంత అది ప్రజల్లో విసిగిపోయారు, ప్రజలు విసిగిపోయి ఆల్టర్నేట్ కోసం చూస్తున్నారు. కాబట్టి మీరు ఎంత చేసినా ప్రజలు అనేవాళ్ళు వాళ్ళు ఓడించారు. ఒక ఐదే అక్కడికి కూడా హుటాహుటి మెజారిటీ. అసలు నిజానికి వాళ్ళు ఎక్కడ డబ్బులు పంచా అన్నారో, ఎక్కడ పట్టుకున్నా అన్నారో అక్కడంతా రీపోల్ చేయాలి ఎలక్షన్ కమిషన్.
అంటే ఈ ట్యాపింగ్ ఇవన్నీ జరగకుండా, ఇంత మేనేజ్మెంట్కి జరగకుండా కేసీఆర్ గారికి అడ్డు తగులుంటే రిజల్ట్ వేరే విధంగా ఉండేదా? కాంగ్రెస్ ఇంకా మరింత మెరుగ్గా ఉండేదంటారా?
మీ ఇంకో ముప్పై సీట్లు వచ్చాయండి, ఈజీగా గెలవాల్సిన సీట్లు చాలా ఓడిపోయారు ఇట్లాంటి పరిస్థితుల వల్ల.
ఇంకో ముప్పై సీట్లు వచ్చాయి
విపక్షానికి ఒక ఊపిరి మెసలే లేదు కదా.
అంటే కేసీఆర్
పోలీస్ అధికారులు కూడా తాబేదారులా పనిచేశారు, డబ్బులు వాళ్ళే ట్రాన్స్ఫర్ చేశారు. అవతల వాడు పట్టుకోవడం, వీళ్ళని బెదిరియటం, ఇవన్నీ. నేను మునుగోడులో చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేశా రాజగోపాల్ టూ టర్మ్స్.
అవును అవును అవును
అసలు పోలీస్ హరాస్మెంట్, అసలు మనిషి కదలడానికి వీలు లేకుండా కట్టడి చేశారు వాళ్ళు ఆ రోజులో. ఎక్కడ డబ్బులు పంచుదామనుకునే మీరు పోయినా సరే వీళ్ళు పంచనేలా, వీళ్ళు పంచనే అసలు ఎంత కట్టడో విపరీతమైన డబ్బులు పట్టుకున్నారు.
వాళ్ళు పంచారు, వీళ్ళని పంచనీలే.
కాబట్టి
అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగి ఉండకపోతే కాంగ్రెస్కి దాదాపు వంద స్థానాల్లో గెలిచి గెలిచుండేది. మీరు చెప్పేదానికి ముప్పై దాకా తేడా చదువుతున్నారు, అంటే దాదాపు నియర్లీ నైంటీ ఫైవ్ దాకా వచ్చేది.
ఆటోమేటిక్గా హండ్రెడ్ ముప్పై ఇంకో ముప్పై వచ్చిండేవి, నైంటీ దాకా వచ్చేవి. నైంటీ నైంటీ ఫైవ్ సీట్లు హండ్రెడ్ పర్సెంట్ రావాలి. రాకపోవడం కారణం ఎంత పోల్ మేనేజ్మెంటే, ఈ విధమైన ఫోన్ ట్యాపింగ్ ఇన్ఫర్మేషన్. ఇది చాలా ఘోరం. ఆఫీసర్స్ ఈ పద్ధతిలో ఈ లెవెల్లో అంతా సహకరిస్తారు నేనైతే అనుకోలే. నేను కూడా డిపార్ట్మెంట్ ఆఫీసర్గా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ సర్వీస్ చేశాను, స్టేట్ అండ్ సెంటర్లో చేశాను.
అవును.
ఇంత విచలితం ఎక్కడ చూడలేను. భయపడేవాడు మీరు అన్నట్టు. ఒక ఫోన్ ట్యాప్ చేయాలంటే అది కనుక నిజంగా పొలిటికల్ అది ఏమంటారు దాన్ని, ఈ దేశ భద్రతకు సంబంధించింది కాకుండా ఉండకపోతే ఎంత క్రైసిస్ కింద పెద్ద గొడవ అయ్యేది పొలిటికల్గా. వీళ్ళు భయమే లేదు వీళ్ళకి, అసలు విచ్చలవిడితనం వచ్చేసింది వీళ్ళ దగ్గర. మీరు అన్నట్టు వాళ్ళకు కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్, నెక్స్ట్ కూడా మనమే, నెక్స్ట్ కూడా మనమే. అందుకనే కదా ఆ రేసు సంబంధించినట్టు దాంట్లో కేటీఆర్ వాంగుల ఫార్ములా రేసులో కూడా ఆయన ఆఫీసర్లు ఏం చెప్పారు, ఆయన మాకు మౌ మౌఖిక ఆదేశాలు ఇచ్చాడని చెప్పారు.
ఫార్ములా రేస్.
ఏం కాదు మనమే వస్తున్నాం, డైలాగ్ కూడా చెప్పారు, మనమే నెక్స్ట్ అధికారంలోకి వస్తున్నాం, మీకెందుకు చేయండి అన్నాడని కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఒక అధికారి.
అవును. ఆ ధైర్యంతో ఫోన్ ట్యాపింగ్ చేయగలిగారు.
అదే ధైర్యంతో మనమే వస్తాం అనే దాంతో ఈ ఫోన్ ట్యాపింగ్ చేశారు. అనవసరంగా ఆఫీసర్లు ఇరుక్కున్నారు. ఇంత ఇప్పుడు పాపం బెయిల్ రాకుండానే ఒక ఆరు నెలలు ఉండే, ఆరు నెలల దాకా ఒక ఆయన అమెరికా పారిపోయి చివరికి ఇప్పుడు రావాల్సిన పరిస్థితి వచ్చాయి.
ఒక ఆయనేమో అమెరికా పారిపోయాడు, మళ్ళీ వచ్చాడు.
ఆయన అసలే క్యాన్సర్ పేషెంటు. ఒకప్పుడు ప్రభాకర్కు మంచి పేరుంది. ఈ మీరు చెప్పిన రాధాకిషన్ కూడా ఉప్పల్లో పనిచేసినప్పుడు టెర్రర్ వాడు.
అవునంట, హానెస్ట్ ఆఫీసర్ అంటారు. అవును.
ఆ మాట మీరు, నేను వైఎస్ఆర్ అని ఉండేవాడు అక్కడ, ఇది ఆయన పేరు కరెక్ట్, గుండా ఉండేవాడు అక్కడ ఉప్పల్లో వైఎస్ఆర్, ఇది ఉప్పల్ వైఎస్ఆర్ జిందాబాద్ ఫోటోలు గిటోలు. వాడు ఆత్మహత్య చేసుకున్నాడు వాడి పేరు రాసి, వామ్మో ఈ దెబ్బల్ని తినలేను అని అంత టెర్రర్ ఉండేవాడు. అట్లాంటి వాడు ఈ కేసీఆర్ అధికారంలోకి వచ్చినాక వాడు పాడైపోయాడు. విచిత్రం అనిపించింది చాలా. ఎల్బీనగర్లో ఎస్ఐ దగ్గర నుంచి తెలుసు ఆ పిల్లాడు నాకు. He was reasonably very good officer and terror. అట్లాంటి వాడు ఈ అధికారులకు ఏమంటారు, వాళ్ళని ప్లీజ్ చేయడానికి ఈ ట్రాక్లోకి వెళ్ళిపోయాడు, రాంగ్ ట్రాప్లోకి వెళ్ళిపోయాడు.
ఈ ట్రాక్లో ఈ ట్రాక్ ట్రాప్లో ట్రాప్లో
రాంగ్ ట్రాప్. మీరు అట్లా పోయారు, శ్రీలక్ష్మి జైలుకు పోయింది.
అవును.
ఆయన ఎవరు మన
రాజగోపాల్ రాజు
కాదు కాదు రంజీవ్ రొక్కర్ ఆచార్య ఆచార్య బీపీ ఆచార్య ఎంత ఆనెస్ట్ ఆఫీసర్ అయినా జైలుకు పోయాడు.
ఆచార్య బీపీ ఆచార్య.
ఎవరు మీరు ఆదేశాలు ఇచ్చిన వాళ్ళు, వాళ్ళు చెప్పినట్టుగా మంత్రులు చెప్పినట్టుగా విని సంతకాలు పెట్టిన వాళ్ళు ఏ విధమైనటువంటి హెరాస్మెంట్కి గురయ్యారో, ఎట్లా జైలుకు పోయారో మనమే చూసాం ఆఫీసర్లని.
అంటే దిలీప్ కుమార్ గారు, ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం కేసీఆర్ గారికి ఏం కాదు ఈ కేసులో అనేది చెబుతున్నారు. నిజంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు నిజమైతే, ఎందుకంటే విచారణ జరుగుతోంది, అందరినీ పిలుస్తున్నారు కాబట్టి సీరియస్గా ముందరికి తీసుకెళ్లాలంటే బీజేపీ రోల్ ఏంటి, కాంగ్రెస్ రోల్ ఏంటి, రేవంత్ రెడ్డి సర్కారు ఏం చేయాలి, పొలిటికల్ కాన్సిక్వెన్సెస్ నెక్స్ట్ భవిష్యత్తులో ఎలా ఉంటాయి?
ఇది పొలిటికల్గా రేవంత్ రెడ్డి ఏం చేయలేడండి. ఎందుకంటే మీరు కోర్టుకు పోయినా ఈజీగా వాళ్ళకు కొట్టేస్తుంది, కేసు తగిన ఆధారాలు ఉండవు. చూపించండి నా రైటింగ్లో ఆర్డర్. ఈసారి ఎవరు అడిగారు, ఈ రాధాకృష్ణ వాడు ఇట్లా చెప్తున్నాడు, మీరు ఆదేశాలు ఇచ్చినట్టు ఫోన్ ట్యాపింగ్ అనేది. ఎవడు వాడు అసలు, వంద మంది ఉన్నారు, నాకు ఎవడు వాడు ఎవడు ఎవడు నాకేం తెలుసు అన్నాడు.
ప్రభాకర్ ఎవరో తెలియదు నాకు,
వీడి తెలియదు, వాడు తెలియదు అన్నాడు. విన్నారా మీరు? అది ఎవడా గొట్టంగాడు, హండ్రెడ్ మెంబర్స్లో వాడు కూడా అన్నాడు, నాకు తెలియదు కూడా వాడు ఎవడు అన్నాడు. నాకు ఇంటెలిజెన్స్ నివేదిక రావాలి, ఎట్లా వస్తుందో నాకెందుకు అన్నాడు. అది నిజమే. పొద్దున్న లేస్తే నేను ఒక క్యాబినెట్ మంత్రి దగ్గర పిఎస్గా ఇంత కట్ట ఇంటెలిజెన్స్ నోట్స్ వచ్చేవి, ఎంటైర్ కంట్రీలో ఏం జరుగుతుందో. ఇదంతా కూడా పర్మిషన్ తీసుకొని ఇంటెలిజెన్స్ నోట్ కలెక్ట్ చేయరు. ఆ డాటాలో రికార్డ్ చేసి మనకి ఇస్తారు, మనం చదవాలి, ఇంపార్టెంట్ హైలైట్ చేసి మంత్రికి వినిపించాలి, వినిపించి పక్క పెట్టాలి. ప్రతి క్యాబినెట్ మంత్రికి ఇంటెలిజెన్స్ నివేదికలు వస్తాయి. అట్లా కంట్రీ వైడ్ పాలిటిక్స్. ఇవాళ మార్నింగ్ ధర్నా చేసాం రాష్ట్రీయ లోక్దళ ఆధ్వర్యంలో, టెన్ నుంచి టూ వరకు స్పీచ్లు ఇచ్చాం. ఎవడొచ్చాడు, ఏం మాట్లాడు, ఇదంతా రేపు పొద్దున మార్నింగ్ మీరు పోయి
మీరు అలా తెచ్చుకుంటే నాకేంటి
ఆ ఇన్ఫర్మేషన్ ఇక్కడ హోమ్ మినిస్టర్ దగ్గర ఉంటుంది. ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఎవరు? సీఎం. సీఎం ఇంటి దగ్గర ఇంత కట్టు ఉంటాయి పేపర్లు, మీకు ఓపిక కూడా చదవాలి. నేను రోజు చదివేవాడిని హోమ్ మినిస్టర్ పిఎస్గా, తీసి పక్క పెట్టేవాడు. మాకు దాంట్లో ఇంట్రెస్ట్ లేకపోతే, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ హైలైట్ చేసి ఫైవ్ ఇయర్స్ చేసా, రోజు ఇంత కట్ట.
మాధవరెడ్డి దగ్గర, మాధవరెడ్డి
ఇంటెలిజెన్స్ ఎక్కడి నుంచి వచ్చింది నిజంగా కూడా అడగలే. అరే నీకు ఎట తెలుసురా పలానా వాడు మీటింగ్ పెట్టినట్టు, ఎట తెలుసురా నీకు వాడింటికి వీడు పోయినట్టు, అందులో ఉండేవి. ఈ పొలిటికల్ లీడర్ ఇంకో పలానా ఆయన దగ్గరికి పోయాడు, ఈటల రాజేందర్ ఇంకో పలానా కృష్ణ దగ్గరికి పోయాడు, లేకపోతే అట్లా అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉండేది అందులో. ఎట్లా వచ్చింది ఇది అంటే వాడు ఎక్కడో వాడి ఇంటి దగ్గర నిఘా పెట్టడము, లేదా వాడు ఫోన్ వినడము చేస్తున్నాయి కదా, దానికి ఎవడు పర్మిషన్ ఇచ్చాడు? ఇది మేము పట్టించుకోము.
అండ్ దిలీప్ కుమార్ గారు, మీరు మాధవరెడ్డి గారు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన దగ్గర మీరు సెక్రటరీగా చేశారు అక్కడ కేంద్ర
అండ్ కేసీఆర్ ఉన్నా అక్కడ అప్పుడు కూడా రా రా ఇన్ఫర్మేషన్
ఆ ప్రొసీజర్ ఎలా ఉంటుంది? వాళ్ళ సమాచారం తెచ్చుకునేటప్పుడు వీళ్ళ రోల్ ఏముంటుంది?
వాళ్ళ సమాచారం ఏముండదు, సీల్డ్ కవర్లో వస్తుంది.
వీళ్ళది మంత్రులది?
ఒకవేళ హోమ్ సెక్రటరీ పర్మిషన్ ఇస్తే అది వేరే లెవెల్, అది అది హోమ్ మినిస్టరు వాళ్ళు రివ్యూ చేసి అవసరం అనుకుంటే వేరే పర్మిషన్ ఇచ్చి వాళ్ళని అరెస్ట్ కూడా చేస్తారు ఒక్కొక్కసారి. లేకపోతే రొటీన్గా దాన్ని చించి అవతల వారేస్తారు. అదంతా డాక్యుమెంటేషన్ అవుద్ది. పర్మిషన్గా తీసుకునేదే డాక్యుమెంట్ అవుద్ది, పర్మిషన్ లేనిదైతే చింపవతల వారే. మీకు జోక్ చెప్తా, అసలు అందులో పనిచేసే ఎస్బీలో పనిచేసే ఒక మిత్రుడు, నా మిత్రుడు ఐపీఎస్ ఆఫీసరు, ఓ రోజు ఇంత కట్ట పేపర్ తెచ్చాడు నాకు. నా మూడు నెలల సంభాషణలు అవి. As a P S to K C R నాది వాళ్ళు ట్రాప్ చేశారు త్రీ మంత్స్. ఎందుకు చేసావు నా ఇదేంటి నాది, నువ్వు చెప్పొచ్చు అంటే ముందు చెప్పాడు నీ ట్రాప్ చేస్తాడా అన్నాడు సరదాగా. అందులో ఏం లేదులే చింపవదల వారేసాం అన్నాడు. వారి చింపవదల, ఎందుకంటే నీకు చెప్పడానికి ఇట్లా జరుగుతుందని చెప్పడానికి సిస్టమ్ చెప్పడానికి అన్నాడు. ఏంటి ఆ సిస్టమ్ అని అడిగితే ఒక వంద మంది ప్రైవేట్ సెక్రటరీలు ఉంటే డ్రా తీస్తారట ముప్పై, ఈ ఈ నెలంతా ముప్పై మంది ట్యాప్ చేస్తారట.
ఇది డాటా అంతా తీసుకుంటారు, చదువుతారు, చింపదల వారుస్తారు. చింపడానికి ముందు నాకు ఇది చూపించాడు, ఇగో నీ డాటా అని. ఊరి ఇది మొత్తం నేను నా ఫ్రెండ్స్కి మాట్లాడేది, ఇంటికి మాట్లాడేది, నా వైఫ్తో మాట్లాడేది, నా డ్రైవర్తో అన్నీవే. ఒక నెంబరు రోజు అయిపోయింది, ట్యాపింగ్ అయిందండి.
మీది ట్యాపింగ్ అయింది. అది మీకు అసలు అనుమానం కూడా రాలేదా మీకు అది?
నాకు అనుమానం కూడా రాలే, నా ఫోన్ ట్యాప్ అయిందని చెప్తున్నా మీకు.
ఎప్పుడు ఉన్నప్పుడు, ఎవరి దగ్గర ఉన్నప్పుడు?
నేను టూ థౌజండ్ ఫోర్ నుంచి సెవెన్ వరకు కేసీఆర్కి పిఎస్కున్నా కదా, ఆ టైంలో ఎస్బీ నా ఫోన్ ట్యాప్ చేసింది.
Okay okay.
Unofficial. ఆయన అన్నాడు ఇది అఫీషియల్ కాదు, రేపు పొద్దున అడిగావనుకో నువ్వు ఎట్లా నా ఫోన్ ట్యాప్ చేసావు, నేను చేసా అంటా నేను, ఇది నీవే కన్వర్జేషన్, నీకు తెలుసు కదా, నేను చూస్తున్నా అని. అయితే ఏం చేస్తారు అంటే చింపదల వారేస్తాను. ఎందుకంటే ఇందులో ఏ విధమైనటువంటి ఇన్క్రిమినేటింగ్ ఎవిడెన్స్ లేదు, దేశ భద్రతకు సంబంధించి అంశాలు లేవు. ఒకవేళ ఉన్నాయనుకో నువ్వు పిఎస్గా ఎవడుగా పర్మిషన్ తీసుకుంటావు హోమ్ సెక్రటరీ దగ్గర అన్నాడు.
ఓకే ఓకే.
అది సిస్టమ్.
ఒక ప్రోటోకాల్, ఒక ప్రొసీజర్ వాళ్ళది.
ఇంత ఒక ప్రోటోకాల్ ప్రొసీజర్ అనమాట. చింపవతల పారేస్తారు, అనుమానం వస్తే పర్మిషన్ తీసుకుంటారు, తీసుకుంటే వీడు ట్రాప్లో ఉన్నట్టే ఇక.
రైట్.
ప్రతిదీ ఇట్లా మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇంకో ముప్పై మంది, ఇంకో ముప్పై మంది. అదర్వైజ్ నేను అడిగా, ఇదే నేను మా వ్యక్తిగత స్వేచ్ఛ స్వేచ్ఛ అంటే నీ స్వేచ్ఛ సంగతి దేవుడరు, ఈ పెద్ద దేశాన్ని ఎట్లా నడుపుతావు భయ అన్నాడు. ఇంత పెద్ద దేశాన్ని ఉగ్రవాదుల బారి నుంచి, తీవ్రవాదుల బారి నుంచి ఎట్లా ఎట్లా కాపాడుతాం మేము అంటే ఎవడో వచ్చి చెప్తాడు, నాకు ఫోన్ చేస్తాడా, రేపు పొద్దున బాంబేలో ఇది హోటల్ బ్లాస్ట్ చేస్తున్నా అని చెప్పాడు కదా. So I have to have my own system. ఆ system mostly seventy five percent unofficial అన్నాడు.
అన్అఫీషియల్.
అట్లనే ఇక్కడ కూడా జరుగుతుంది అంటాను నేను.
మీరు చెప్పేదంతా కేంద్ర ఇంటెలిజెన్స్కి సంబంధించింది.
కేంద్ర intelligence same thing happens with our local intelligence also.
ఆహా.
అది పొద్దున మన అడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్ పోయి కూర్చుంటాడు అక్కడ, ఒక పది కాగితాలు తీసుకుపోయి ముఖ్యమంత్రికి చదివి చూపిస్తాడు. దిలీప్ కుమార్ గారు ఏం స్పీచ్ ఇచ్చాడు, పవన్ గారు ఏం మాట్లాడారు, ఏమని ఉంటాయి అందులో అని చూసుకుంటాడు. దానికి ఇంట్రెస్ట్ ఉంటే చూస్తాడు, లేదా పారే అంటే చింపేసుకో, ఏ రికార్డ్ లేదు. మీరు పోయి శివధరెడ్డిని అడిగారు అనుకోండి, ఏంటి అసలు నా ఫోన్ ఏంటి మీరు అంటే అది చెప్పడే, లేదండి అసలు మీరు ఎవరు తెలియదు అంటాడు.
మీరు చెప్పేది ఏందో ఒక ప్రొసీజర్ జనరల్గా ఇలా జరుగుతూ ఉంటుందని. రాజకీయ నాయకులది కూడా చేయడం ఇది ఇల్లీగల్ కదా, అనైతికం కదా, మోరల్ కాదు కదా.
ఇక్కడే పొలిటికల్ అయినప్పుడు గొడవలు అవుతాయి, పొలిటికల్ అయినప్పుడు గొడవలు అవుతాయి. ఆ గొడవ ఆ గొడవలు ఎందుకు అవుతాయంటే you cannot hear his voice conversation కదా. రాజకీయంగా వాళ్ళకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రైవేట్ మాట్లాడుకుంటారు, అఫీషియల్ మాట్లాడుకుంటారు, మీరు ఎట్లా ట్యాప్ చేస్తారు దాన్ని? ఓ సంచలనం అయితే పొలిటికల్ అయితే.
అవును.
వాళ్ళు చూసేది వాళ్ళ ఫోకస్ అంతా దేశ భద్రతకు లేదా టెర్రరిస్ట్ యాక్టివిటీ, ఇట్లాంటి నక్సలైట్ యాక్టివిటీ ఏమైనా ఉందా అనేది వాళ్ళ ఫోకస్. వేరే దాంట్లో ఇంట్రెస్ట్. నాకు ఆ మాట కూడా చెప్పాడు ఆయన, నువ్వు అసలు ఎవరితో మాట్లాడుతున్నావు మాకు సంబంధం లేదు, నువ్వు సపోజ్ వాడికి డబ్బులు పదివేలు నన్ను ఏమని అడిగావు, లేదా నువ్వు ఇచ్చావు, నీ కరప్షన్తో మాకు సంబంధం లేదు, we are not bothered, we are bothered only about the safety of the country and extremist activity. ఆ అంశాలు వస్తేనే నీకు అఫీషియల్ తీసుకుంటాం పర్మిషన్ తప్ప అన్అఫీషియల్ జరుగుతూ ఉంటుంది నిరంతరం, నిరంతర నిరంతర ప్రక్రియ.
ఇదంతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అన్అఫీషియల్గా జరిగే ట్యాపింగ్ ఎక్కడైనా జరుగుతుంది, ఏ రాష్ట్రంలో.
ఈవెన్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడా మీరు టేక్ it for granted, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంటుంది అది. కానీ ఇట్లా రాజకీయ నాయకుల మీద, వ్యాపారస్తుల మీద అది జరగదు, అది జరగదు, చెప్పలేము.
చెప్పలేం మనం జరుగుతుందో లేదో చెప్పలేం మనం.
అవకాశం ఉంటుంది సీఎంకి చేసుకోవడానికి అది కూడా. కానీ ఎంత ఇప్పుడు ఇంత గొడవ అయింది కదా, స్కామ్ అయ్యి అదే పి టీవీలో వచ్చి అది వచ్చి ఇదంతా గందరగోళం అయింది కదా. ఇది జరగకూడదు కదా. వాళ్ళు అడిగితే చెప్పాలి కానీ ఇది దేశ భద్రతకు లేదా రాష్ట్ర భద్రతకు తీవ్రవాద యాక్టివిటీ కోసం అనుమానంతో మేము అనఫిషియల్ అయినా సరే చేశామంటే మీరైనా నేను అప్రిషియేట్ చేస్తాం. అంతేగాని ఈ బిల్డర్ ఆ బిల్డర్కు అనఫిషియల్గా ఎంత డబ్బులు ఇచ్చాడు, వైట్ రిజిస్ట్రేషన్ ఎంత, బ్లాక్ రిజిస్ట్రేషన్ ఎంత కనుక్కొని నీకు ఇన్ని డబ్బులు అని తీసుకురాని ఫోన్లు చేసి వాళ్ళ మంత్రులు ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు వీళ్ళు. అది తప్పు.
ఓకే.